Kalvakuntla Kavitha jail నుంచి విడుదల కావడంతో ఇటు BRS శ్రేణులు సంబరాల్లో మునిగి తేలుతుంటే BRS అధినాయకత్వం కూడా రెట్టించిన ఉత్సాహంతో దూకుడు పెంచాలని, ఇక తన పార్టీ ఇతర పార్టీలో విలీనమన్న విమర్శలకు చెక్ పెట్టాలని KCR భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఇటీవల జరిగిన ఓటమితో BRS పార్టీకి జరగాల్సిన డ్యామేజ్ జరగబోతుంది, జరిగింది, ఇంకా జరగబోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది ఏంటి ఆ డ్యామేజ్ అంటే మరీ ముఖ్యంగా BRS కు చెందిన నేతలు కాంగ్రెస్లో చేరడమే, ఇక బీఆర్ బీజేపీ వైపు కూడా వెళ్తున్నారని ప్రచారం ఉంది. ఈ నేతలను కాపాడుకోవడం ఇప్పుడు KCR ముందున్న ప్రధాన లక్ష్యం. KCR ఒకవేళ నేతలు బలమైన నేతలు వెళ్ళినప్పటికీ క్యాడర్ చెక్కు చెదరకుండా ఉండేలా చూసుకోవడం ఇప్పుడు KCR ముందున్న సవాల్. క్యాడరు చేజారకపోతే మళ్ళీ పార్టీని బతికించుకోవచ్చు అనేది KCR వ్యూహం. అయితే తెలంగాణ సెంటిమెంట్ కొనసాగినంత కాలము BRS శ్రేణులు BRS తో ఉన్నాయి. ఇప్పుడు సెంటిమెంట్ అస్త్రం చేజారింది. అయితే ఏమి చెప్పి ఎలా పార్టీ క్యాడర్ను కాపాడుకోవాలి, మరి ముఖ్యంగా క్షేత్రస్థాయిలో ఉన్న క్యాడర్ను కాపాడుకోవాలన్నది KCR ముందున్న సవాల్. ఇందుకోసం ఏం చేయాలి అనే అంతర్మథనం BRS లో మొదలైనట్టు సమాచారం. ఈ అంతర్మథనం నేపథ్యంలో దేశంలో ఉన్న వివిధ రాజకీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు వివిధ రకాల సంక్షోభాలు ఎదుర్కొన్నప్పటికీ వారు ఆ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కొన్నారు, ఆ పార్టీలో నేతలు కూడా బలమైన నేతలు ఇతర పార్టీలో వెళ్ళినప్పటికీ కూడా దశాబ్దాల పాటు ఆ పార్టు పార్టీ మనుగడ సాధించి తాజాగా మళ్ళీ అధికారంలోకి వస్తున్న సందర్భాలు ఉన్నాయి. ఆ పార్టీలపైన KCR దృష్టి సారించారు. వారు తమ క్యాడర్ను ఎలా కాపాడుకున్నారు అన్నది స్టడీ చేయాలని KCR భావిస్తున్నట్టు సమాచారం. ఈ పార్టీల్లో చూసుకుంటే ఇలా సంక్షోభాన్ని ఎదుర్కొని అయినప్పటికీ బలంగా నిలబడి మళ్ళీ అధికారం చేపట్టిన పార్టీల పరంగా చూసుకుంటే KCR కు రెండు పార్టీలు కనిపిస్తున్నట్టు సమాచారం. అందులో ఒకటి తమిళనాడుకు చెందిన డిఎంకే, పొరుగు రాష్ట్రమైన తెలుగు రాష్ట్రమైన టీడీపీ. డిఎంకే డిఎంకే కూడా పలు సందర్భాల్లో అనేక సంక్షోభాలు ఎదుర్కొని చాలా నామినల్ శాసనసభ్యులు కూడా గెలిచినట్టు KCR కంటే చాలా తక్కువ సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలిచి డిఎంకే సంక్షోభాన్ని ఎదుర్కొన్నప్పటికీ ఆ పార్టీ మళ్ళీ తిరిగి పుంజుకొని ఇటీవల స్టాలిన్ నాయకత్వంలో బలమైన పార్టీగా ఎదిగి అధికారం చేపట్టింది. ఇదే సందర్భంలో పక్కనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూడా రెండు వేల నాలుగు అనంతరం తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంది ఎదుర్కొని పడి లేచుతూ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో చే రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం చేపట్టాక ఇక టీడీపీ పని అయిపోయింది, చంద్రబాబు నాయకత్వం అయి పని అయిపోయింది, టీడీపీకి జూనియర్ ఎన్టీఆర్ వస్తేనే పుంజుకుంటుందన్న ప్రచారం కూడా సాగింది. అయినప్పటికీ మళ్ళీ తిరిగి పుంజుకొని ఆ పార్టీ ఇటీవల జరిగిన రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో బలమైన పార్టీగా ఎదిగి అధికారాన్ని చేపట్టింది. ఈ రెండు పార్టీల యొక్క సంక్షోభాన్ని కూడా ఎదుర్కొని రెండు పార్టీలు ఎలా నిలబడ్డాయి అన్నది స్టడీ చేసేందుకు KCR సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఇందుకోసం KCR ఒక ప్రత్యేక ప్రణాళిక రూపొందించినట్టు తెలుస్తోంది. ఆ ప్రత్యేక ప్రణాళిక ఏమిటి? KCR ఏం చేయబోతున్నారు? టీడీపీను సంప్రదించబోతున్నారా? డిఎంకేను సంప్రదించబోతున్నారా? ఆయన యొక్క వ్యూహం ఏంటి అనేది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీకి లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, రాష్ట్రంలో BRS ని మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చేందుకు KCR వ్యూహాలు పదును పెడుతున్నారు. అయితే ఇతర దేశంలో సంక్షోభాలు ఎదుర్కొని ఎదుర్కొని నిలబడ్డ పార్టీలను స్టడీ చేయాలని KCR భావిస్తున్నట్టు సమాచారం. ఈ క్రమంలో డిఎంకే పార్టీ యొక్క పనితీరు, ఆ పార్టీ తన క్యాడర్ను ఎలా కాపాడుకుందన్న అంశంపైన స్టడీ చేసేందుకు BRS ఒక బృందాన్ని KTR నాయకత్వంలో బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్టు సమాచారం. ఆ బృందము తో ఆ బృందంలో కొంతమంది సీనియర్ నేతలను అటాచ్ చేసి వారిని తమిళనాడు పంపి అక్కడున్న నేతలతో మాట్లాడి వివిధ సంక్షోభాల సందర్భంలో పార్టీ ఎలా వాటిని ఎదుర్కొంది, క్యాడర్ను ఎలా కాపాడుకుంది, అందుకోసం ఏం చేసింది, అధికార పక్షం యొక్క ఫిరాయింపులను అడ్డుకునేందుకు ఏం చేసింది అన్నది డిఎంకే ద్వారా స్టడీ చేసేందుకు BRS నాయకత్వం సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఎందుకంటే రాష్ట్రంలో తన పార్టీ ఓటమితో ఒకప్పుడు విశ్వాసం ప్రకటించిన నేతలు సైతము KCR నాయకత్వాన్ని ధిక్కరించి కాంగ్రెస్లోకి వెళ్తున్నారు. కొంతమంది రాజ్యసభ సభ్యులు బీజేపీలోకి వెళ్తారని ప్రచారం సాగుతుంది. ఇప్పటికే పది మంది పైగా దాదాపుగా పది మందికి పైగా ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరితే ఎమ్మెల్సీలు కూడా అదే బాట పట్టారు. అయితే ఇంకా మిగిలిన ఎమ్మెల్యేలు కూడా పోతే కాంగ్రెస్ BRS పరిస్థితి మరీ అధ్వానంగా తయారవుతుంది. BRS నేతలు ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు పోతున్న వేళ క్యాడర్ కూడా చెల్లా చెదురవుతున్నట్టు సమాచారం. క్యాడరే పోతే ఇంకా పార్టీ ఉండదు. క్యాడర్ పార్టీలో నేతలు పోయినా ఒక స్థాయి నేతలు, ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి నేతలు పోయినా ఆ పార్టీలో ఉన్న క్యాడర్ మాత్రం, కింది స్థాయి క్యాడర్ మాత్రం బలంగా పార్టీని అంటిపెట్టుకుని ఉంటే ఏ పార్టీకి ఢోకా ఉండదు. అదే కానీ ఇక్కడ క్యాడర్ కూడా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు ఇతర పార్టీల్లోకి వలస వెళ్తున్నట్టు తెలుస్తోంది. ఇక్కడే BRS లో ఆందోళన మొదలైంది. వీటికి చెక్ పెట్టాలని BRS నాయకత్వం భావిస్తూ తాజాగా డిఎంకే యొక్క పనితీరు, దీన్ని డిఎంకే పార్టీ వివిధ సంక్షోభాలను ఎద ఎలా ఎదుర్కొంది, ఆ పార్టీని ఆ పార్టీ తన క్యాడర్ను ఎలా కాపాడుకుందన్న దాన్ని స్టడీ చేసేందుకు KTR నాయకత్వంలో ఓ బృందం బయలుదేరుతున్నట్టు సమాచారం. మరోవైపు టీడీపీ యొక్క పనితీరు కూడా పరిశీలించాలని చూస్తోంది. అయితే టీడీపీతో తనకు మంచి సంబంధాలు లేవు కాబట్టి, ఎందుకంటే రాష్ట్ర విభజన అనంతరము చంద్రబాబు ఏపీకి విభజిత ఏపీకి ముఖ్యమంత్రి కావడం, తెలంగాణకు KCR ముఖ్యమంత్రి కావడంతో ఇరు ఇరు మధ్య పలు అంశాలపైన విభేదాలు, రాజకీయంగా విభేదాలు నెలకొనడంతో నేరుగా టీడీపీని సంప్రదించి ఆ పార్టీ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కొందనేది తెలుసుకుంటే కష్టం. అయిన ఈ నేపథ్యంలో ఆ పార్టీని కూడా ఖచ్చితంగా స్టడీ చేయాలి, ఆ పార్టీ పనితీరుగా కష్టం ఖచ్చితంగా స్టడీ చేయాలని భావిస్తున్న BRS అధినేత KCR మొన్నటి ఎన్నికల్లో, అంటే ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికలకు ముందు ఆ పార్టీ విజయం కోసం పనిచేసిన రాబిన్ శర్మ టీం, అంటే ఒక వ్యూహకర్త ప్రకా ప్రశాంత్ భూషణ్ తర్వాత టీడీపీకి ఇక్కడ రాబిన్ శర్మ మొన్నటి ఎన్నికల్లో సహాయ సహకారాలు అందించారు. వ్యూహరచన కోసము వ్యూహకర్త, రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించారు. ఆ రాబిన్ శర్మను తెలంగాణకు తీసుకొచ్చి తనకు రాజకీయ వ్యూహకర్తగా పనిచేసేలా వ్యూహరచన చేస్తున్నారు KCR. ఎందుకంటే ఈ రాబిన్ శర్మ రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత టీడీపీలో నెలకొన్న తీవ్ర సంక్షోభం నుంచి మళ్ళీ అధికారం, బ్రహ్మాండమైన మెజార్టీతో అధికారం చేపట్టే దిశగా అడుగులు వేయించగలిగారు చంద్రబాబుతో. దీని వెనుక క్రియాకర్త అంతా రాబిన్ శర్మ టీంగానే భావిస్తోంది. ఆయన సూచన మేరకు ప్రతి ఒక్క అడుగు చంద్రబాబు వేసినట్టు సమాచారం. అది సక్సెస్ కావడంతో టీడీపీ యొక్క నాడిని, టీడీపీ యొక్క క్యాడర్ను, టీడీపీ యొక్క బలము, బలహీనత అన్నీ రాబిన్ శర్మకు తెలుసు కాబట్టి అలాంటి రాబిన్ శర్మను తన పార్టీకి వ్యూహకర్తగా నియమి రాజకీయ వ్యూహకర్తగా నియమించుకుంటే తన పార్టీ సంక్షోభంలో ఉన్న తన పార్టీని కూడా ఆయన గట్టెక్కిస్తారని KCR భావిస్తున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో రాబిన్ శర్మతో KTR బృందము చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే పలుమారు చర్చ జరుపుతున్నట్టు సమాచారం. అయితే ఈ రాబిన్ శర్మ BRS కు వచ్చి వ్యూహకర్తగా నియామకమైన విషయం మాత్రం ఇంకా అధికారికంగా ప్రకటన కాలేదు. అవుతుందా లేదా అన్నది కూడా పూర్తిగా చెప్పలేము. ఎందుకంటే జరుగుతున్న పరిణామాలు చెప్పగలుగుతాం కానీ జరగలేనివి చెప్పలేము. ఈ నేపథ్యంలో రాబిన్ శర్మ యొక్క సహకారం తీసుకొని BRS ను తెలంగాణ రాష్ట్రంలో గట్టెక్కించాలని KCR భావిస్తున్నట్టు సమాచారం. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా jaano jaago tv కి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.